హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైం 5:15 అయితే అయింది. సరే కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు వాకింగ్ అయితే చేద్దామని అయితే బయటకు వచ్చాను. బయట కొంచెం ఆకులు రాలితే అవన్నీ అయితే కొంచెం పై పైన ఊడ్చేసేసి వాకింగ్ అయితే స్టార్ట్ అయ్యాను. వెళ్తూ వస్తున్నా సరే ఇంకా ఇప్పటివరకు కూడా ఎవరు మనుషులు లేరు, అసలు జన సంచారం అనేది ఎక్కడా లేదేంటా అని ఆలోచిస్తూ అయితే వెళ్తున్నాను. ఇంటి దగ్గరలో ఒక ములగ చెట్టు అయితే ఉంటుందన్నమాట. దాని గుత్తులు గుత్తులు కాయలు అయితే ఉంటాయి, ఎవరూ కొయ్యరు. అసలు చాలా మంచి కాయలు అనమాట. అదేమంటే ఓనర్స్ ఎక్కడో ఉంటారు, ఎప్పుడో వచ్చినప్పుడు కోసుకుంటారని అయితే చెప్తూ ఉంటారు. సో అబ్బా ఎన్ని కాయలు అని అయితే అది చుట్టానికి చాలా అందంగా ఉంటాయి అనమాట. ఆకులు లేకుండా ఓన్లీ అవి అప్పుడప్పుడు ఆ చెట్టు అలా చూస్తూ ఉంటాను జస్ట్ అలా. అసలు అందరికీ హాఫ్ డే స్కూల్స్, ఎవరి కాళ్ళు ఎంప్లాయీస్ వెళ్ళిపోతుంటారు 7కి 8కి బ్యాగులు తగిలించుకుని. ఇప్పటి వరకు కూడా ఏ ఇంట్లో కూడా ఇంకా లైట్ ప్రాపర్గా వెలిగి కనిపించట్లేదు నాకు. ఏంటి రోజు అని అంతా అనుకున్నాను అనమాట. అయితే నేనైతే అలా వాక్ చేస్తూ వెళ్తున్నాను. అక్కడ గేదెలు మెయింటైన్ చేసే వాళ్ళైతే ఉంటారు దగ్గరలో. ఒక 5-6 గేదెలు ఒక ఆంటీ అయితే మెయింటైన్ చేస్తారు. ఆవిడ కానీ వాళ్ళ పాలేరు కానీ వాళ్ళు కూడా ఎవరు కనిపించలేదు నాకు. ఇదేంటి అసలు ఈ రోజు అని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా చాలా వాకింగ్ అని నాకు కూడా కొంచెం బద్ధకంగా అయితే అనిపించేసి వాకింగ్ అయితే ఫినిష్ చేసేసాను నేను కూడా. ఈరోజు ఇదైతే మీకు షేర్ చేసుకుందామని అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. Please watch.